సో ఈ రోజుల్లో మనకు కావాల్సింది ఏంటంటే కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉన్నటువంటి ఆహారమే మన జీవన విధానానికి సంబంధించి సరిపోతుందని చెప్పేసి మన సైంటిస్టులు, మేధావులు, డాక్టర్లు కూడా చెప్తున్నారమ్మా. సో ఉదాహరణకి 100 గ్రాములు quinoa రైస్ తీసుకుంటే 64 గ్రాములు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. తర్వాత ఒక 14 గ్రాములు ప్రోటీన్స్ ఉంటాయి. అట్లే ఫ్యాట్స్ వచ్చేసి 6 గ్రామ్స్ ఉంటాయి. ఫైబర్ వచ్చేసి 7 గ్రామ్స్ ఉంటుందమ్మా. వీటితో పాటు ఐరన్, తర్వాత phosphorus, magnesium, manganese, folic acid ఇలాంటివన్నీ కూడా అనేక రకాలైన పోషకాంశాలు కూడా ఉంటాయమ్మా. వీటితో పాటు యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి క్వర్సెటిన్ అనేటువంటి ఒక పదార్థము ఇలాంటివి కూడా ఉంటాయమ్మా. వీటన్నిటి తోడు ఇందులో ఉన్నటువంటి మరొక ప్రత్యేకత ఏంటంటే లియోలైసిన్ అని చెప్పేసి ఒక అమినో యాసిడ్ ఉంటుందమ్మా. ఈ లియోలైసిన్ అనేటువంటి అమినో యాసిడ్ 100 గ్రాములు ఈ యొక్క quinoa రైస్లో 540 మిల్లీగ్రాములు ఉంటుందమ్మా. ఇది చాలా చాలా ఉపయోగపడుతుందమ్మా. అది ఎలా కూడా నేను చెప్తాను. సో ఇంత గొప్పగా ఉన్నప్పటికీ, ఇంత పోషకాంశాలు ఉన్నప్పటికీ quinoa రైస్ యొక్క దీని యొక్క పరిధులు పరిమితులు ఉన్నాయమ్మా.